కేవలం మన మనసులో అందరికీ ఉన్న అభిప్రాయాల్లో మనందరం పాల్పంచుకొని ఈ కార్యక్రమంలో మనం ఉన్నాం. అలాగే ఎంప్లాయీ ఆయన చేయించుకొని, అలాగే మనందరం కూడా ఒకే ఒక మాట మీద ఉండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you Govind గారు. అలాగే రాజమహేంద్రవరం వెలమ
మన రాజమండ్రిలో వెలమలు ఎంతమంది ఉన్నారంటే పుంజుడు లేదని ఒక పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషి చెప్తాం, మా వాసుకు 72,000 మెజార్టీతో గెలిపిస్తా వెలమ మహోత్సవం అంటే. నమస్కారం.
పదవులతో మీరు సాయం చేసి ఇంత గౌరవ సంపాదించాలని కోరుకుంటారు. కానీ అది అందరికీ కాదు, మీరు కొంతమంది నిలబడితే ఆ కొంతమందిలో ఆదిరెడ్డి అప్పారావు కూడా తీసినా కూడా ఆ వెనకాల జీవితం కాబట్టి ఎందుకంటే కూడా అలాంటి కుటుంబం చాలా ఆనందంగా తెలుసు. ముఖ్యంగా ఒకే ఒక విషయం చెప్తున్నాను, మన కులం కోసం ఎన్నో త్యాగాలు చేసి అమరులు ఈరోజు మన విజయనగరంలో ఉన్న గొట్టిపూడి రిజర్వాయర్ మనందరూ కూడా ఒకటే ఒకటి చెప్తున్నారు వాసు గారికి, మీరు మన గెలిచే ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు అందరూ కలిసి తప్పనిసరిగా కూడా గొట్టిపాటి బుచ్చప్పారావు గారి నామకరణం నిజంగా కూడా ఎవరైనా కోరుకుంటూ ఈ రోజు పార్టీ రైతులుగా అందరూ వచ్చి సమాన కార్యక్రమం కలుగుతున్నారు ఉన్నారు. భవిష్యత్తులో కూడా వాసు గారు మన ఎవరందరూ కూడా ఎవరికై కష్టం వచ్చినా పార్టీ రైతు
వాళ్ళందరూ కూడా దయచేసి పక్కన హాలు కూర్చోండి. 12:30 మీద తీసుకోము, కానీ 12:30 లోపునే సన్మానం మేము చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి మాకు సహకరించండి. ఎందుకంటే అందరూ మళ్ళీ ఇతర ఊరు నుంచి వచ్చారు కాబట్టి అందరూ భోజనం చేసి పంపారు. మాతో సహకరించడం కోరుతున్నాం.
ముగ్గురు ఆఖరి అక్కడ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి రాజమండ్రి స్థాయి వరకు అందరి నాయకుల యొక్క అభిమానాన్ని చూరగొని పూర్తి స్థాయిలో రాజకీయం చేసి అవకాశం వచ్చేటప్పుడు వారి సతీమణైనటువంటి ఆదిరెడ్డి వీర్రాఘవన్ గారికి ప్రథమ పౌరులుగా ఈ రాజమండ్రికి ఆవిడ్ని ఘనంగా నెగ్గించడం జరిగింది. ఆదిరెడ్డి అప్పారావు వెనకాల ఉండి ఆవిడకి 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆదిరెడ్డి అప్పారావు ఎమ్మెల్సీ కింద మళ్ళీ ఇంకొక 6 సంవత్సరాలు ఉండడం జరిగింది. ఆయనకి ఇంచుమించుగా అయిపోతుంది అనేటప్పటికీ వారి కోడలైనటువంటి ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యేగా ఒక సునామీ లాంటి ఎలక్షన్ అది చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ మొత్తం అందరూ వచ్చినా కూడా రాజమండ్రిలో మటుకు పెద్ద మెజార్టీ.
ఆ వేళ కొన్ని దుష్ట శక్తుల వల్ల వాళ్ళు అడ్డు పెడితే చంద్రబాబు ఒకటే అన్నాడు, ఎప్పుడైనా సరే forever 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 Rajahmundry city Adireddy కుటుంబం కోసం ఉంటా తప్ప ఎవరికి ఇవ్వను. సరే అవన్నీ అలా నుంచి ఎవరి నుంచి ఉంటారో చెప్పండి అన్నారు. నేను మా అబ్బాయి ఒకటే చెప్పా, నాలో ఎవరిని పెట్టినా పర్వాలేదు, నేను ఉన్నానండి, నేను పైనుంచి వీళ్ళకి నేర్పాలి, నేను వీళ్ళకి కొన్ని ఒక మంచి బాటలో తీర్చిదిద్దితే తర్వాత వాళ్ళే రాజకీయం చేస్తారని చెప్తే భవానీని పెట్టు అన్నా. సరే మీ ఇష్టం సార్ అన్నాం. భవానీని పెట్టాం. ఎదురుకాలంలో కూడా 35,000 మెజార్టీతో నా కోడలు గెలిచింది. దానికి కారణం రాజమండ్రి వెలమ సంఘీయులు, అలాగే నా తోడలుడైనటువంటి సల్లా శంకర్రావు కూడా. వీరందరూ కూడా రెండో జెండా పట్టుకోలేదు, అందరూ ఒకే జెండా పట్టుకొని నా కోడలు కూడా భవానీని గెలిపించారు. తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి. వచ్చినప్పుడు ఇంకా చంద్రబాబు నాయుడు ఏమన్నారంటే, నీ ఇష్టం అప్పారావు, ఎవరి నుంచో పెడతా నుంచో పెట్టంటే నా కొడుకును కూడా నేను ఎమ్మెల్యేగా చూస్తే నేను ఫుల్ సాటిస్ఫై అయిపోతానండి లైఫ్లో అంటే పెట్టేయన్నాడు. అప్పుడు మేము మన సొంత సభ్యులందరూ కూడా చుట్టుపక్కల నుంచి కూడా అందరూ వచ్చి కసితో పనిచేశారు, ఏ విధంగా అయినా సరే వాసుని గెలిపించాలి అని. లేకపోతే 67% పోలింగ్ అయ్యిందంటే చాలా తక్కువ. దానికి 73,000, ఇందాక అందరూ 72 72 అన్నారు, అది 72 తప్పు, 73. కౌంటింగ్లో నేనే కూర్చున్నాను. 73,000 మెజార్టీతో గెలిచా. గెలిస్తే లోకేష్ గారు ఏమన్నారంటే, నువ్వు స్టేట్లోనే మూడో ర్యాంకులో ఉన్నావు అప్పారావు అన్నాడు. అదే అలాగే సార్ ఇంకా చాలా మంది ఉన్నారంటే, ఒకటి గుర్తుంచుకో, 67% మీది పోలయ్యింది, కానీ నీకు 73 మెజార్టీ వచ్చింది అని అంటే మీ అబ్బాయిని మంచితనం, నువ్వు చేసిన కృషి, ఇవన్నీ చూసి అందరూ కూడా ఏకతాటి మీద నిన్ను అభినందించారు అన్నారు. మనం వెలమలేక.
ఇష్టమని అనకుండా ఏది మంచి చేస్తే మంచిదని ఆలోచించే పరిస్థితుల్లో ఆనాడు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు గారు, నేను, అప్పారావు గారు ఒకటే నిర్ణయించుకున్నాం, మాట్లాడుకున్నాం, నిర్ణయించుకున్నాం. ఓపుకుంటే, ఈ కంఠంలో ప్రాణం ఉంటే, ఉండేంత వరకు ఉంటే తెలుగుదేశంలో ఉందాం, లేకపోతే రాజకీయాలు మానేద్దామని చెప్పి ఆ రోజే నిర్ణయించుకున్నాం. మాటకి మాట అనుకున్నాం, నిర్ణయించుకున్నాం, ఇంకా అడుగు ముందుకు వేశాం. ఇంకా మిగిలింది ఒకటే, చేతిలో ఉన్నంతసేపు సంక్షేమం, అభివృద్ధి.
చెయ్యి దాటితే పోరాటం. ఈ పోరాటంలో మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్తారని మీ అందరినీ కూడా కోరుకుంటూ అభ్యర్థిస్తూ, ఎప్పుడైనా సరే మీరందరూ కూడా గర్వపడే విధంగానే ఆదిరెడ్డి కుటుంబం ఒక ప్రవర్తన ఉండాలి. ఎక్కడైనా మాట్లాడుకునే సందర్భంలో మా వాడు ఇలా ఉన్నాడు రా అని మీరందరూ కూడా గర్వపడే విధంగానే మా తాలూకు ప్రవర్తన ఉండాలని కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఒక వెలమ సంఘీని పెట్టుకుంటే 100 ఓట్లు బయట వారిని సరి సమానంగా తెచ్చే సత్తా దమ్ము ఉన్న వారందరూ ఇక్కడ ఉన్నారు. అదే చేశారు, అదే జరిగింది, అదే జరిగింది. భవిష్యత్తులో కూడా అదే జరిగే విధంగా తీసుకెళ్లే బాధ్యత పెద్దలందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. తప్పకుండా ఆ బాధ్యతను మేము తీసుకెళ్తామని కూడా హామీ ఇస్తా ఉన్నాం. అలాగే ఒకానొక సందర్భంలో వెలమ యువత అధ్యక్షుల కింద తీసుకున్నప్పుడు చాలా మంది అడిగారు, వెలమ యువత అధ్యక్షుల కింద తీసుకోవడం ఏమిటి, రాజకీయంగా నీకు ఆశలు ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి, ఒక సామాజిక వర్గానికి సంబంధించిన అధ్యక్ష పదవి తీసుకోవడం ఏంటని చాలా మంది అడిగారు. ఒకటే చెప్తాం, ఈ పుట్టుక నీ చేతిలో లేదు. దైవేచ్ఛగా మనం అందరం కూడా వెలమ జాతిలో పుట్టాం, కానీ ఈ జీవితం మన చేతిలో ఉంది, ఎలా జీవించాలన్నది. నేను ఒకటే అనుకున్నా, సమాజంలో ప్రభావితం చేయగలిగే శక్తి సామర్థ్యం యువతకు ఉంది. ఈ యొక్క వెలమ సామాజిక వర్గంలో అంతా కూడా పెద్దవారు అవుతా ఉన్నారు. యువత రావాలి, రావాలి అంటే వాళ్ళకి ఉన్నతమైన ఆలోచనతో తెలియజేసి ముందుకు తీసుకెళ్లేవాడు ఉండాలి. ఆ బాధ్యత తీసుకోవాలని చెప్పి ఆలోచించాను.
దయచేసి కమిటీ వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు వెనక్కి వెళ్ళాలి. దయచేసి మిగతా వాళ్ళు వెనక్కి వెళ్ళాలి. దయచేసి ఖాళీ చేయండి. ఆ టెంట్ లోపల రానివ్వండి. దయచేసి కమిటీ వాళ్ళు ఉండాలి.
ముందు కమిటీ వాళ్ళండి, అందరూ దూరంగా జరగండి, అందరూ దూరంగా జరగండి, అందరూ దూరంగా జరగండి. ముందు వెలమ సంఖ్యలు అందరూ దూరంగా ఉండండి, అందరూ దూరంగా ఉండండి. ముందు కమిటీ వాళ్ళు లైన్లో ఉండండి. ఏమండి, ఎవరు తోసుకోకండి. ముందు కమిటీ వాళ్ళ
అయిన తర్వాత మిగతా వాళ్ళు మిమ్మల్ని పిలుస్తాం. ముందు కమిటీ వాళ్ళు అయ్యండి, ముందు కమిటీ వాళ్ళు అయ్యండి. అమ్మ, రండి, ముందు కమిటీ వాళ్ళు అయ్యండి. అందరికీ అవకాశం ఉంటుంది. ముందు కమిటీ వాళ్ళు ఎంతో కష్టపడి ప్రోగ్రామ్ రెడీ చేశారు. వాళ్ళకి అవకాశం ఇచ్చిన తర్వాత మిగతా అందరూ అవకాశం తీసుకోవాల్సిందే కోరుతున్నాం. ఓకేనా?